సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అత్యధిక సంఖ్యలో చేయించాలని గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ పేర్కొన్నారు. గిరిజన మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవి నాయక్ ఆధ్వర్యంలో నాచారంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణ్ నాయక్ హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీకి బలం కార్యకర్తలే నని ప్రతి కార్యకర్త క్షేత్రస్థాయిలో పార్టీ అభిమానులతో సభ్యత్వం చేయించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తండాలలో స్వచ్ఛంద స్వచ్ఛంద ప్రతి ఒక్కరూ bjp ప్రభుత్వం తీసుకుంటున్నారని తెలిపారు. గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ఇప్పటికే లక్ష సభ్యత్వాలు అయ్యాయని తెలిపారు. అనంతరం స్థానికులతో సభ్యత్వ నమోదు చేయించారు.
లేదంటే వచ్చి ఉంటారు. నేను ఫోన్ చేసి చాలాసేపు.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర శాఖ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పార్టీ సంస్థాగతమైనటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు ఉప్పల్ నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని నాచారం డివిజన్ హెచ్ఎంటీ ప్రధాన రహదారిపై ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారు, అదేవిధంగా ఉప్పల్ అసెంబ్లీ కన్వీనర్ అయినటువంటి సోదరులు బాలచందర్ గారు, మరియు అదేవిధంగా సభ్యత్వ నమోదు జిల్లా ప్రముఖ అయినటువంటి గోపాల్ గౌడ్ గారు, మరియు మా యొక్క డివిజన్ సీనియర్ నాయకులు మోహన్ రెడ్డి గారు, ప్రకాష్ గారు, మరి మా గిరిజన మోర్చా డివిజన్ అధ్యక్షులు వెంకట్ నాయక్ గారు, అందరు కూడా కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంతోనే ఈ రోజు యొక్క ప్రధాన రహదారిపై కూర్చుంటే ఈ రోజు జనాలందరూ కూడా స్వచ్ఛందంగా మేము వేసుకున్నటువంటి యొక్క క్యాంపు ప్రాంతానికి వచ్చి మేము కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఉంటాం. భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం అనేక రకాలైనటువంటి అభివృద్ధి పథకాలు తీసుకొస్తా ఉంది. ఈ రోజు దేశం సుభిక్షంగా ఉండాలంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి అధికారమే ఉండాలి, భారతీయ జనతా పార్టీ ఉండాలని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా అనేక మంది ఈ రోజు తరలి వచ్చి ఈ రోజు స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్ర శాఖ నుంచి మూడు లక్షల వరకు ఈరోజు సభ్యత్వ నమోదుకు సంబంధించినటువంటి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వరకే దాదాపు ఒక లక్ష వరకు మేము చేరుకున్నాం. మరి మరొక మరో పది రోజుల కాలం ఉంది. ఈ పది రోజుల కాలంలో ఖచ్చితంగా ఆ యొక్క మూడు లక్షల టార్గెట్ ని రీచ్ అవుతామని చెప్పి భారతీయ జనతా గిరిజన మోర్చా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, సామాన్యులకు కూడా, ఓటర్లకు కూడా, మహిళలకి, యువకులకి, కార్మికులకి, కర్షకులకి, ప్రతి ఒక్కరికి కూడా మేము ఈరోజు మా నరేంద్ర మోడీ గారి యొక్క నినాదం ఏదైతే ఉందో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటువంటి నినాదంలో భాగంగా అందరూ కూడా కుల మతాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీలో చేరండి. నరేంద్ర మోడీ గారి యొక్క పార్టీని, మా యొక్క పార్టీని పటిష్టంగా ఉంచేటట్టు ఈ రోజు ప్రభుత్వం ఉండేటట్టు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ miss call number double eight double zero double zero two zero two four number కి మిస్ కాల్ ఇచ్చి మీ యొక్క వ్యక్తిగత వివరాలన్నీ కూడా నమోదు చేసి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.